Hi friends, welcome to my channel Maa Atha recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో టమాటా రసం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను టమాటా చారు చేయడానికి 5 టమాటాలను తీసుకున్నానండి. గిన్నెలోకి వేసుకోవాలి. నీళ్లు వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోగా మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మిరియాలు, 2 లేదా 3 ఎండుమిరపకాయలు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. టమాటాలు ఉడికాయో లేదో చూద్దామండి. టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయాయి. టమాటాలు వచ్చేసి టమాటాల పైనుండే తొక్క పగిలితే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. టమాటాలని ఒక ప్లేట్లోకి వేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పైన తొక్క తీసి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మనం మరిగించుకున్న నీళ్ళల్లోకి వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని వడకట్టుకుందామండి. దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి జాలిగంటను పెట్టుకొని టమాటా రసాన్ని వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వడకట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని రుచికి సరిపడా ఉప్పు, పులుపుకు తగ్గట్టు నీళ్ళను వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, మనం తయారు చేసుకున్న రసం పొడిని వేసుకోవాలి. కలుపుకోవాలి.
2 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకును వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపుని చారులోకి వేసుకొని మరో 2 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నాక కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన టమాటా రసం రెడీ అయిపోయింది. ఈ టమాటా రసం రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన టమాటా రసం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.